పిల్లడికి. అది రైట్, ధన్యవాదాలు సార్. తెనాలి తిప్పలకట్ట ప్రయాణం పూర్తయిపోయింది. తిప్పలకట్ట నుంచి బస్సు బయలుదేరింది. బయలుదేరిందా బాయ్? బయలుదేరినారు. మధ్యాహ్నం సమయం తిప్పలకట్టలో బస్సు బయలుదేరింది. నిదానంగా ఇక్కడ తిప్పలకట్టలో బస్సు బయలుదేరింది.
అబ్బా చాలా దిగుతున్నారండి మాస్టర్ గారు.
బయలుదేరింది బయలుదేరింది బయలుదేరింది. ఫోన్ చేసి దాంట్లో అట్టగే ధన్యవాదాలు తిప్పలకట్టకే, తిప్పలకట్టకి ధన్యవాదాలు.
వందనాలు, ధన్యవాదాలు.
అది
ఏంటండి ఎన్నాళ్ళేంటి మీరు రాకోవడం?
ఏందది? నేనా శనివారం శనివారం ఉంటా, ప్రతి శనివారం.
ఆహా ఆహా
అంటే అంటే గురువారం చినపలేరు, మంగళ బుధం కొత్తూరు లంక, మూడు రూట్లు ఉన్నాయి.
ఆహా నేను సత్యమారి గారు కొండలో ఆయన ధన్యవాదాలు ఆయన రావట్లేదండి.
ఎటు ఎటు బండి? ధన్యవాదాలు రావట్లేదన్నా, హుషారు కోసంలే, హుషారు కోసం.
అదే
కూర్చున్న వాళ్ళు కూడా పైకి తీసుకొస్తాం.
అదే
అది అది కూడా కూర్చున్నారు కదా,
వైసీపీ వస్తున్నారు.
అదిగో కూర్చున్న వాళ్ళు కూడా పైకి తీసుకొద్దాం. అదిగో మొత్తం కూర్చున్నారు. అదే తిప్పలకట్టను చూద్దాం. ప్రస్తుతం తిప్పలకట్ట నుంచి బస్సు బయలుదేరింది. పోకలారి పాలన పోతుంది.
గొల్లపాటి
పోకలారి అంతేలే.
కృష్ణారావు
కృష్ణా తర్వాత ఆహా మన హీరో.
అవును మాకు
ఆగండి ఆగండి, నిదానం చెబుతా. చూసుకో, ఆడుందో చూసుకో నీ సీటు. ఆడ కూర్చో, ముందు కూర్చో, కూర్చో ముందు. సరే కానీ ఏడో నీ ఇష్టం.
అట్లా కాడు.
కూర్చో బాయ్. ధన్యవాదాలు తిప్పలకట్టకే. రైట్.